BH fast news కి స్వాగతం. ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకోండి. జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య. సోషల్ మీడియాకు దూరంగా ఉండండి, నిరంతరం శ్రమించండి విద్యార్థులకు కలెక్టర్ సూచనలు. లక్ష్యసాధనకు జిల్లా యంత్రాంగం అండగా ఉంటుంది. బాలల హక్కుల పరిరక్షణకు న్యాయ సేవాధికార సంస్థ కట్టుబడి ఉంది. సౌజన్య. బాలసదనంలో ఘనంగా ప్రపంచ బాలల దినోత్సవం. సంగారెడ్డి బాలసదనంలో ప్రపంచ బాలల దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి సౌజన్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి కలెక్టర్ పి ప్రావీణ్య మాట్లాడుతూ, బాలసదనం విద్యార్థులు అనాథలమని అధైర్యపడకుండా, ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుని, వాటి సాధన కోసం నిరంతరం కృషి చేయాలని సూచించారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి, నారాయణఖేడ్ పట్టణాల్లో బాలసదనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా అధికార యంత్రాంగం మీకు అండగా ఉంటుంది. కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించండని కలెక్టర్ విద్యార్థులను ప్రోత్సహించారు. పిల్లల సురక్షిత జీవనం కోసం ప్రభుత్వం అన్ని విధాల రక్షణ కల్పిస్తోందని ఆమె పేర్కొన్నారు. సోషల్ మీడియా నుండి దూరంగా ఉండాలని, ఏవైనా సమస్యలు ఉంటే ధైర్యంగా చెప్పాలని సూచించారు. ఇక్కడున్న పిల్లలందరూ అడాప్ట్ అయి తమ తల్లిదండ్రుల వద్దకు వెళ్లే రోజు వస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది అని కలెక్టర్ అన్నారు. బాలసదనాల్లో మెరుగైన వసతులు కల్పిస్తున్నామని, కస్తూరిబా స్కూల్తో సహా జిల్లాలోని రెసిడెన్షియల్ పాఠశాలలు మరియు కళాశాలల్లో చదివే అవకాశం బాలసదనం విద్యార్థులకు కల్పిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు వరల్డ్ చిల్డ్రన్ డే సందర్భంగా మన బాలసదనంలో ఆర్గనైజ్ చేస్తున్న ప్రోగ్రామ్కి చేసిన సెక్రటరీ డిఎల్ఎస్ఏ గారు, అలానే సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారు రామ్మోహన్ గారు, చేసిన డాక్టర్ గారు, ఇక్కడ డిడబ్ల్యూ గారు, the entire women and child welfare department and పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. ఫస్ట్ మీకు అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే.
సో ఈసారి రెండు రెండు సార్లు మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఫోర్టీన్త్ నవంబర్ చేసుకున్నారు అండ్ ఈ రోజు వరల్డ్ చిల్డ్రన్స్ డే కూడా మీ దగ్గర మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మీరందరూ కూడా ఫస్ట్ చాలా బాగా పర్ఫామ్ చేశారు, బాగా ప్రాక్టీస్ చేసినట్టు కనిపిస్తున్నారు, చాలా ఎఫర్ట్ పెట్టారు. అండ్ చిన్న పిల్లలు కూడా స్టెప్స్ మర్చిపోకుండా ఆల్మోస్ట్ త్రీ మినిట్స్ కంటిన్యూస్గా ఒక్క స్టెప్ కూడా మర్చిపోకుండా చేశారు. Which means మీరు చాలా ఎఫర్ట్ పెట్టి ప్రాక్టీస్ చేసి ఈరోజు మాకు అందరికీ పర్ఫామ్ చేశారు. సో I hope మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈరోజు మీకు వరల్డ్ చిల్డ్రన్స్ డేతో పాటు లాస్ట్ వన్ వీక్ మనము చైల్డ్ రైట్స్ వీక్ లాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే పిల్లలకి ఉన్న హక్కులు ఏమేమి ఉన్నాయి దాని గురించి అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాము. సో ఈ హక్కులన్నీ కూడా మీరు సంతోషంగా ఉండటానికి, మీ చైల్డ్హుడ్ అనేది ఎంజాయ్ చేయడానికి అండ్ ఫ్యూచర్లో మీకు ఒక మంచి గ్రోత్ డెవలప్మెంట్ ఉండటానికి ఈ రైట్స్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరూ అధికార అధికారులు అవ్వచ్చు, జనరల్ పబ్లిక్ అవ్వచ్చు, అందరి మీద ఈ రైట్స్ అనేది అప్హోల్డ్ చేసే బాధ్యత ఉంది. మీరు హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ మీకు ఏం కావాలి చెప్తారా ఎవరైనా? కరెక్ట్గా ఉండాలి అంటే మీరు కరెక్ట్గా ఫుడ్ తినాలి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. రోజు పెద్ద పిల్లలైతే రోజు ఎక్సర్సైజ్ కూడా చేయాలి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడుకోవాలి. అండ్ ఏమన్నా ఇబ్బంది ఉంటే, హెల్త్ ఇబ్బంది ఏమన్నా ఉంటే మీరు మీ దగ్గర ఉన్న వార్డెన్కి కానీ ఎవరికైనా చెప్పి డాక్టర్ గారితో కన్సల్ట్ చేసుకోవాలి. సో ఈ రైట్ అనేది, రైట్ టు హెల్త్ అనేది పిల్లలందరికీ ఉండాలి అని చాలా ఇంపార్టెంట్. సో మీరు మంచిగా ఫుడ్ తిని ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు డెఫినెట్గా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సెకండ్, మీకు మంచిగా ఫ్యూచర్ ఉండాలి అంటే ఏం కావాలి? Correct education. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేజీబీవీస్కి కానీ, మన సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, ఆర్ లేదు అంటే మన ప్రైమరీ స్కూల్స్, ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ప్రైమరీ స్కూల్స్కి వెళ్తున్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఎడ్యుకేషన్ మీరు ఎయిటీ
బాలల హక్కుల దినోత్సవం సందర్భంగా పిల్లలందరికీ కూడా thank you. So ఇంత చక్కటి కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా సరే ఇక్కడికి విచ్చేసిన మన హానరబుల్ కలెక్టర్ ప్రావీణ్య మేడం గారికి, అలాగే డిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం సౌజన్య గారికి, అలాగే సో మెయిన్ గా ఈ రోజు మనం అంటే చిల్డ్రన్స్ డే నవంబర్ ఫోర్టీన్త్ ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. కానీ ఈ సంవత్సరం స్పెషల్ గా ప్రపంచ బాలల హక్కుల దినోత్సవాన్ని ఈ వారం అంతా కూడా సెలబ్రేషన్ చేస్తూ ఈ రోజు ఫైనల్ ప్రోగ్రామ్ ని ఇక్కడ మేడం గారి ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాము. సో మనకి ఇక్కడ చిల్డ్రన్ హోమ్ వచ్చేసి సెవెన్ టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలందరూ కూడా సంగారెడ్డి చిల్డ్రన్ హోమ్ లో సిక్స్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు మేడం. అలాగే నారాయణఖేడ్ చిల్డ్రన్ హోమ్ లో థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ప్రతి హోమ్ కెపాసిటీ వచ్చేసి సిక్స్టీ మెంబర్స్, కానీ మనకు ఎక్కువ మందే ఉన్నారు. అంటే బిలో సిక్స్ క్లాస్ చదివే పిల్లలందరూ కూడా ఇక్కడ మన హోమ్ లో ఉండి హై స్కూల్స్ కి, గవర్నమెంట్ స్కూల్స్ కి వెళ్ళడం జరుగుతుంది. సిక్స్త్ నుంచి సెవెంత్ నుంచి కేజీబీవీకి మనకు ఫెసిలిటీ ఉంది కాబట్టి సో అక్కడ పిల్లలందరినీ కూడా కేజీబీవీలో, తర్వాత రెసిడెన్షియల్ హాస్టల్లో కూడా చేర్పించడం జరుగుతుంది మేడం. అలాగే మన పిల్లలందరూ కూడా లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ అందరూ కూడా పాస్ అయ్యారు. వాళ్ళందరూ నైన్ మెంబర్స్ ని వచ్చేసి పాలిటెక్నిక్ కాలేజ్ హైదరాబాద్ లో జాయిన్ చేయడం జరిగింది. అలాగే ముగ్గురికి మల్టీపర్పస్ హెల్త్ నర్స్ లో కూడా జాయిన్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ఏమైనా సరే ఇక్కడే కౌన్సిలింగ్ చేయడము. సో నేను కూడా ఫ్రీక్వెంట్లీ విజిట్ చేస్తూ ఉంటాను పిల్లలతో. ఎనీ ఫెస్టివల్ కానీ మధ్యలో కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి కౌన్సిలింగ్ చేయడము. రిమార్క్స్ కూడా ఏమైనా ఉంటే దాన్ని కూడా మేము ఎప్పటికప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నాము. సో పిల్లలకు యాజ్ పర్ మెనూ వాళ్ళకి ఏమి ఇవ్వాలో అదంతా కూడా డైలీ వైజ్ గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకి ఇప్పుడు ఈ హోమ్ బ్యాక్ లాంటి చైల్డ్ మ్యారేజెస్ కానీ ఎలోప్మెంట్ కేసెస్ వచ్చినా సఖీలో షెల్టర్ ఇప్పియడము ఇవన్నీ జరుగుతుంది. అలాగే బిలో సిక్స్ ఇయర్స్ పిల్లలందరూ కూడా మనకు సంగారెడ్డిలో ఒక శిశు గృహ ఉంది, అందులో జాయిన్ చేయడం జరుగుతుంది. సో కొన్ని కేసెస్ మనకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి
అనేది చైల్డ్ ఫ్రెండ్లీ యూనిట్ ఉంటుంది మాకు. చిల్డ్రన్కి సంబంధించి ఏ రైట్స్ వైలేట్ అయినా మేము ఆ యూనిట్లో మేము ఆ ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేస్తాము. అవి కాకుండా డిఎల్ఎస్ఏ సెక్రటరీగా నేను సదన్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని చోట్లకు వెళ్ళి పిల్లలు ఎట్లా ఉన్నారు, వాళ్ళకి సదుపాయాలు ఎట్లా ఉన్నాయి, ఏమైనా ల్యాప్సెస్ ఉన్నాయా అవన్నీ నోట్ చేసుకోవడము అండ్ ఎవరు ఎవరెవరికి ఎట్లా అడ్రస్ చేయాలో అడ్రస్ చేసి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి ఒక వయా మీడియా లాగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ బాలసదన్కి కూడా నేను రెగ్యులర్గా every month once or twice వస్తూనే ఉంటాను సర్ప్రైజ్ విజిట్గా. ఈవెన్ పిల్లలు హోంవర్క్ చేసుకునే టైం కూడా వస్తాను. పిల్లలు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా చేయాలి అనేది కూడా కాసేపు వాళ్ళతో కూర్చొని వాళ్ళతో వర్క్ చేయిస్తూ ఉంటాను. అండ్ శిశు గృహాకి వెళ్ళినప్పుడు కూడా రెగ్యులర్గా ప్రే చేస్తూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా పిల్లలు అడాప్షన్కి వెళ్ళిపోవాలి, ఈ ఎంత ఎంటీగా ఉంటే మాకంత హ్యాపీగా అనిపిస్తుంది. ఆ సారాలో ఎంతమంది రిజిస్టర్ అయ్యి వెళ్ళిపోతున్నారా అని every time before I pray God, ఎక్కువ మంది వెళ్ళిపోవాలి, తక్కువ మంది ఉండాలి ఇన్మేట్స్ అని. అండ్ ఇవన్నీ కూడా ఇంతమంది మీ గురించే ఉన్నాము. మీరందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. పిల్లలు ఇంకా కాస్త సన్నగా ఉన్నారు. ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా మీరు ఏం తింటున్నారు, ఎంత తింటున్నారు అని కూడా అడుగుతూనే ఉన్నాను. హోమ్లో మీకు మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. దాన్ని హ్యాపీగా మీరు ఎక్కువ తింటే హెల్తీగా ఉంటారు. ఇంకా కొద్దిగా హెల్త్ వైజ్ ఇంప్రూవ్ అవ్వాలనుకుంటా. అండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చాలా బాగా చేశారు. అండ్ ఇంతకుముందు సార్ అన్నట్టు, మన సిడబ్ల్యూసి చైర్పర్సన్ అన్నట్టు, సంగారెడ్డిలో కోఆర్డినేషన్ మాత్రం చాలా బాగుంది. ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ ప్రతి ఒక్కరు ఎవరైతే చైల్డ్ రైట్స్ మీద వర్క్.